హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రోటవేటర్ దుక్కు అయితే వచ్చాము. దుక్కు అయితే వేస్తున్నాము. దుక్కు వేస్తుండగా మనము కొంచెం బ్యాటరీ అయితే దిగిపోయింది. ఒక 15 రోజులు బట్టి బండి అయితే తీయలేదు. పొద్దున కూడా బండి అయితే సెల్ఫ్ అవ్వకపోతే వేరే బండితో లాక్కుని అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే మొత్తం బ్యాటరీ సెల్ఫ్ అవుతూ మానేసింది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రన్నింగ్లో సెల్ఫ్ ఆగిపోయింది. రోటవేటర్ కానీ మెడదుగ్గు కానీ అత్తే ఇదే బాధ. ఎక్కడైనా సెల్ఫ్ లేని బళ్ళు సెల్ఫ్ కొట్టుకో సెల్ఫ్ ఆగిందంటే మరి చాలా నరకవేదన అనుభవించాలి. ఒక అరగంట నుండి చూస్తున్నాను, ఎవరూ లేరు. బ్యాటరీ మారుతుందో లేకపోతే ఏంటన్నా చూడాలి. బ్యాటరీ మొత్తం అయితే దిగిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, బ్యాటరీ మొత్తం అయితే దిగిపోయింది అనమాట. ఏం చేస్తాం, మనకి రూపాయి కలిసి వస్తే 10 రూపాయలు నష్టం చూపిస్తుంది నాకు ఎప్పుడూను.